నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కస్తూర్బా విద్యాలయంలో చేర్పించేందుకు హైదరాబాదు నుంచి సొంతూరుకు వచ్చిన ఓ తల్లి కళ్ళ ఎదుటే చెరువు నీటిలో మునిగిపోతూ ఉన్న బిడ్డను కాపాడలేకపోయింది. మరో ముగ్గురు చిన్నారులను గ్రామస్తులు కాపాడారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం దానంపల్లికి చెందిన కోడం భగవాన్ రెడ్డి, భవానీ దంపతుల కుటుంబం Hyderabad కీసర సమీపంలోని బాలాజీ నగర్లో నివసిస్తూ ఉంది. భగవాన్ రెడ్డి కారు డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నారు. వారికి నవ్యశ్రీ పన్నెండు సంవత్సరాలు, హర్షవర్ధన్, రిత్విక సంతానం. నంగునూరు మండలం నార్మేటలోని కస్తూర్బా బాలికల విద్యాలయంలో ఆరవ తరగతిలో చేర్పించేందుకు తన పిల్లలతో పాటు అక్క కూతురు అక్షరతో కలిసి భవానీ సోమవారం సొంత గ్రామానికి వచ్చారు. బడిలో మంగళవారం చేర్పించడం ఇష్టం లేక బుధవారం వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఆమె తోటి కోడలు నిత్య నలుగురు చిన్నారులతో కలిసి సరదాగా మంగళవారం తమ పొలం వద్దకు వెళ్లారు. తిరిగి వస్తూ సాయంత్రం ఊరి చెరువు వద్ద ఫోటోలు దిగేందుకు నీటి సమీపానికి చేరుకున్నారు. ఫోటోలు తీసుకునే క్రమంలో ప్రమాదవశాత్తు జారి నీటిలో పడిపోయారు. హర్షవర్ధన్, అక్షరాను భవానీ బయటకు లాగారు. ఆలోపు నిత్య, నవ్యశ్రీ నీటిలో మునిగిపోయారు. కాపాడండి అంటూ కేకలు వేయడంతో రైతులు వచ్చి వారిని బయటకు తీశారు. అప్పటికే నవ్యశ్రీ చనిపోయింది. అపస్మారక స్థితిలో ఉన్న నిత్యను సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాలిక ఆరోగ్యం నిలకడగా ఉంది. భవానీ ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. దయచేసి ఇటువంటి పనులు ఎవరూ చేయొద్దండి. ప్రస్తుతం మనం చూసుకుంటే చెరువులు, బావిలో పడి చాలా మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.